Kadapa Municipal Corporation కార్యాలయం దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొని ఉంది. ఇవాళ జరిగే సర్వసభ్య సమావేశం కోసం పోలీస్ బందోబస్తుని అక్కడ ఏర్పాటు చేశారు. మేయర్ పక్కన ఎమ్మెల్యేలకు కుర్చీలు వేసే అంశంపై గతంలో రచ్చ జరగడంతో ఇవాళ సమావేశంలో అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. మేయర్ పక్కన ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. అయితే సమావేశంలో రభస జరగొచ్చన్న సమాచారంతో ముందు జాగ్రత్తలు చేపట్టారు అధికారులు. కార్యాలయం బయట లోపల వందలాది మంది పోలీసులు మోహరించారు. సో కడప మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రస్తుతం మనం ఆ దృశ్యాల్ని కూడా చూడొచ్చు. సర్వసభ్య సమావేశానికి భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. మేయర్ పక్కన ఎమ్మెల్యేల కుర్చీలు వేసే అంశంపై గతంలో రచ్చ జరగడంతో ఇక ఇవాళ సమావేశంలో అధికారులు అధికారులు కీలక నిర్ణయం తీసుకున్నారు. మేయర్ పక్కన ఎమ్మెల్యేలకు కుర్చీలు ఏర్పాటు చేశారు. అయితే సమావేశంలో రభస జరగచ్చన్న సమాచారంతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు అధికారులు. కార్యాలయం బయట లోపల వందల మంది పోలీసులను మోహరించారు. ప్రతినిధి సుధీర్ ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అందిస్తారు. సుధీర్, ప్రస్తుతం అక్కడ సిట్యువేషన్ ఏ విధంగా ఉంది? ఎప్పుడు ఈ సమావేశం స్టార్ట్ స్టార్ట్ కాబోతోంది?
కడప కార్పొరేషన్ చుట్టుపక్కల మొత్తం కూడా ట్రాఫిక్ ఆంక్షలు నెలకొని ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజు సర్వసభ్య సమావేశం జరుగుతున్న నేపథ్యంలో కార్పొరేటర్లను తప్ప మిగతా ఎవరిని కూడా వారి అనుచరులు కానీ వాళ్ళ కనీసం ఎవరైతే వాళ్ళ పిఎల్ ఉంటారో వాళ్ళని కూడా లోపలికి అనుమతించే పరిస్థితి లేదు. కట్టుదిట్టమైన భద్రతా చర్యలు అయితే ఏర్పాటు చేశారు. పదకొండు గంటలకు సర్వసభ్య సమావేశం ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ఎందుకంటే గతంలో ఇప్పటికే మూడు సార్లు కడప కార్పొరేషన్ లో కుర్చీ వేసే అంశంపై రభస జరిగింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి ముందు మేయర్ పక్కన కమలాపురం అలాగే కడప నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు కుర్చీలను ఏర్పాటు చేశారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏదైతే కమలాపురానికి సంబంధించి కానీ ఇలా కడప నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు కుర్చీలు తీసేసి మేయర్ చైర్ మాత్రమే వేయడంతో కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి దీనిపై గతం నుంచి కూడా పోరాడుతూనే ఉన్నారు. దీని మీద గతంలో కూడా కార్పొరేషన్ లో దీని మీదే చర్చ జరిగి సభ సర్వసభ్య సమావేశం మధ్యంతరంగా ఆగిపోయిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అయితే ఈ రోజు కూడా ఇదే అంశం మీద కడప కార్పొరేషన్ లో మళ్ళీ మరోసారి రచ్చ జరిగే అవకాశం అయితే కనపడతా ఉంది. ఎందుకంటే ఆ ఇప్పటికే కార్పొరేషన్ అధికారులు మేయర్ చైర్ పక్కన ఇద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించిన చైర్లను అయితే ఏర్పాటు చేసేశారు. ఏర్పాటు చేసి సర్వసభ్య సమావేశం గదికి తాళాలు వేసి కడప కార్పొరేషన్ మేయర్ కూడా తాళాలు ఇంతవరకు ఇవ్వకుండా ఉండడంతో వైసీపీ కార్పొరేటర్లందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మా మే కడప కార్పొరేషన్ కు సంబంధించిన అధికారులు వాళ్ళ విచక్షణ అధికారాలను మీరి ఇలా చైర్లు ఏర్పాటు చేసి తాళాలు వేశారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే, గతంలో ఉన్న సంస్థ ఏదైతే ఆ కట్టుదిట్టంగా ఎమ్మెల్యేలకు చైర్లు వేసి సభ నిర్వహించారో ఆ సంస్కారాన్ని మీరి ఆ వైసీపీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి మాధవిరెడ్డి కూడా దీని మీద పోరాటం చేశారు. అంతేకాకుండా మరో అంశం ఏంటంటే మేయర్ కు సంబంధించిన కుటుంబ సభ్యులకు కడప కార్పొరేషన్ లో కాంట్రాక్టులు అప్పజెప్పారనే అంశం మీద కూడా ఆ మున్సిపల్ శాఖ అధికారులకైతే ఎమ్మెల్యే ఇప్పటికే ఫిర్యాదు చేశారు. దాని మీద మేయర్ పై అనర్హత వేటు కూడా వేశారు. అయితే హైకోర్టు ఇచ్చిన స్టేతో ఇప్పుడు కడప మేయర్ ఇప్పుడు సభ నిర్వహించబోతా ఉన్నారు. దీని మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ జరిగే అవకాశం కనపడతా ఉంది. ఈ రెండు అంశాల మీద ఆ ఇరు వర్గాలకు గట్టిగానే చర్చ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇద్దరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు అయితే చేశారు. ఏ విధమైన ఇబ్బందులు రాకుండా పోలీసులు ఇప్పటికే కార్పొరేటర్లు తప్ప మరి ఏ ఇతర వ్యక్తుల్ని లోపలికి అనుమతించే పరిస్థితి కనపడటం లేదు. ముందస్తుగా కడప కార్పొరేషన్ సమావేశానికి సంబంధించిన సర్వసభ్య సమావేశం జరిగే ఏదైతే హాల్ ఉందో ఆ హాలుకు తాళాలు తీశారో ఆ తాళాలు తీసిన తర్వాత ఇరు వర్గాలన్నీ లోపలికి అనుమతించే పరిస్థితి కనపడతా ఉంది. పదకొండు గంటల సమయంలో కార్పొరేషన్ కి సంబంధించిన సర్వసభ్య సమావేశం ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే కార్పొరేషన్ అధికారులు కూడా ఆ వారికి సంబంధించిన ఏదైతే అంశాలు చర్చకు వస్తాయో ఆ అంశాలను ముందుగానే కార్పొరేటర్లకు తెలియజేసిన పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి ముఖ్యంగా మేయర్ పై అనర్హత వేటు దాని మీద ఒకటి, అలాగే కుర్చీ వేసే అంశాల మీద, ఈ రెండు అంశాల మీద ఇరు వర్గాలకి రభస జరిగే అవకాశం అయితే కనబడతా ఉంది.
Yes రైట్ సుధీర్, సో అది ప్రజెంట్ సిట్యుయేషన్. కడప కార్పొరేషన్ ఆఫీస్ లో ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడున్న సిట్యుయేషన్ ని ఫస్ట్ బాక్స్ లో మనం చూస్తూ ఉన్నాం. మేయర్ తో పాటు ఎమ్మెల్యేలకు కూడా అక్కడ పక్కనే సీట్లు కేటాయించారు. అయితే ఇది వరకు అలాంటి పరిస్థితి లేకుండా ఉండడంతో ఎమ్మెల్యే మాధవి దీనిపై పోరాటం చేశారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం గతేడాది ఉన్న సిట్యుయేషన్ ని ఆవిడ ఆ పక్కనే నుంచుని ఉన్న సిట్యుయేషన్ మనం చూస్తున్నాం. అయితే మళ్ళీ అలాంటి రచ్చ జరగకుండా, మళ్ళీ అలాంటి గొడవలు కి తావు లేకుండా అధికారులు ఈ రకంగా ఏర్పాటు చేశారు. మేయర్తో పాటు ఇద్దరు ఎమ్మెల్యేలకు కూడా అక్కడ కుర్చీలు వేశారు.